Audio Jungle.
సత్తెనపల్లి రూరల్ బ్రిగుబండ గ్రామంలో జెడ్పీహెచ్ఎస్సీ స్కూల్ విద్యార్థులకు సైబర్ నేరాలపై, మాదక ద్రవ్యాలపై, యువత ద్విచక్ర వాహనాలు నడుపుటపై అవగాహన సదస్సు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశానికి పాఠశాల హెచ్ఎం సుధాకర్ అధ్యక్షతన వహించారు. ముఖ్య అతిథులుగా సత్తెనపల్లి public prosecutor advocate Baggi Narasimharao, rural CI Srinivasarao పాల్గొని ప్రసంగించారు. వారు మాట్లాడుతూ గత కొద్ది రోజులుగా మన రాష్ట్రంలో సైబర్ నేరాలు విపరీతంగా పెరిగిపోయాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ జాగ్రత్తగా ఉండాలని వారు సూచించారు. యువత సెల్ ఫోన్ విపరీతంగా వాడటం వల్ల అందులో వచ్చు గేమ్స్, ఫ్రీ ఫైర్ గేమ్స్ కి బాగా ఆకర్షితులై తల్లిదండ్రులను, ఉపాధ్యాయులను వారు చెప్పే మాటలను లెక్క పెట్టకుండా వారు ఇష్టానుసారంగా వ్యవహరిస్తున్నారు. వీటి వల్ల యువత మాదక ద్రవ్యాలకు కూడా అలవాటు పడి తల్లిదండ్రులకు తెలియకుండా ద్విచక్ర వాహనాలను నడుపుతూ ప్రాణాలను కోల్పోయిన సంఘటనలో సత్తెనపల్లి మండలం గోరంట్ల గ్రామానికి చెందిన యువకుడు ఈ మధ్య కాలంలో మరణించిన విషయం అందరికీ తెలిసిందే. కాబట్టి యువత సెల్ ఫోన్ వాడొద్దని చెప్పి వారు ప్రత్యేకంగా తెలియజేశారు.
కొట్టుకున్నా సరే నువ్వు తక్కువయ్యావమ్మా, ఎక్కడో గుంటూరు వెళ్ళావు, పొరపాటున అమ్మా నాన్న మిస్ అయ్యావు. నెక్స్ట్ ఏం చేస్తావు నువ్వు? ఫోన్ ఉండదుగా, తీసుకుని ఏం చేస్తారు? చేసి ఏం చెప్తారు? చెప్పలేదు మాస్టర్, ఉండాలి ఇంటరాక్షన్. నవ్వాలి, నవ్వకపోతే ఎట్లా సార్? 1098 ఏంది? 98. ఎవరైనా సరే చిన్నపిల్లలు, మైనర్ బాయ్స్ కానీ మైనర్ గర్ల్స్ కానీ పొరపాటున దారి తప్పిపోయారనుకో, 1098, 1098 అనమాట. దీనికి కాల్ చేశారనుకో చైల్డ్ రెస్క్యూ టీం ఉంటుంది. చైల్డ్ రెస్క్యూ టీం ఉంటుంది అనమాట. వాళ్ళు పోలీసులానే ఒక ఎన్జిఓ సంస్థ అనమాట. వాళ్ళు కూడా మీకు 100 డైరెక్ట్ చేయండి, ఏమైనా తప్పు అయినా సరే, లేకపోతే 1098 వాళ్ళు కాల్ చేసినా సరే వాళ్ళు మిమ్మల్ని రెస్క్యూ చేసేసి ఒకసారి ప్లేస్లో పెట్టి, ఇప్పుడు ఉంటారు మూగ వాళ్ళు ఉంటారు, కొద్దిగా మతి స్థిమితం లేని వాళ్ళు ఉంటారు, లేకపోతే హిందీ అబ్బాయి ఇక్కడికి వస్తాడు, వాడు తెలుగు రాదు, వాడు 100 చేయడం రాదు. అప్పుడు ఏం చేస్తారు? మీరు వేరే రాష్ట్రం పోయారు, అప్పుడు 1098 కొట్టారండి.
అధ్యక్షత వహించిన పెద్దలు హెడ్ మాస్టర్ గారికి, మిత్రుడు సునీల్ మాస్టర్ గారికి, విద్యార్థిని విద్యార్థులకు నా శుభాభినందనలు. ఇక్కడ కందులవారిపాలెం నుంచి వచ్చిన స్కూల్ పిల్లలు ఎంతమంది ఉన్నారు? కందులవారిపాలెం స్కూల్, మా స్వగ్రామం కందులవారిపాలెం. 10th class పిల్లలు ఎంతమంది ఉంటారు? నేను ఇదే స్కూల్లో 10th class చదువుకున్నాను. మా క్లాస్ రూము ఆ చివరి రూము. నేను రావడంతో ముందు మా క్లాస్ రూమ్కి వెళ్ళి ఇటు వచ్చాను. ఇదే స్కూల్లో కనీసం ఒక 20 నుంచి 30 సార్లు ఈ స్కూల్కి పిల్లలకి ఏదో కొన్ని విషయాలు తెలియజేయడం కోసం మా బ్యాచ్ 1986 సంవత్సరం బ్యాచ్ మా స్టూడెంట్స్ మొత్తం, మా బ్యాచ్మేట్స్ మొత్తం ఇక్కడ రావడం జరిగింది. ఈ స్కూల్ అంటే నా స్కూలు, నేను చదువుకున్న స్కూలు. చాలా ఆనందం. ఇలాంటి స్కూల్లోంచి మేము బయటకు వచ్చినప్పుడు మేము కూడా ఇక్కడి నుంచి వచ్చాం కాబట్టి కొన్ని విషయాలు మీకు తెలియజేయడం కోసం మేము ఇక్కడికి వచ్చాం. మీరు హ్యాపీగా ఉండండి, బోరు కొట్టించారనుకోబాకండి, చక్కగా సరదాగా ఉండండి. ఈ స్కూల్లో మాస్టారు మేము ప్రతిరోజు కందులవారిపాలెం నుంచి భృగుబండ నడుచుకుంటూ వచ్చేవాళ్ళం. అలానే ఇక్కడికి గరికపాడు, గాదెవారిపాలెం, గుడిపాడు, ధూళిపాల, మొక్కపాడు ఇన్ని గ్రామాల వాళ్ళు కూడా ఆల్మోస్ట్ ఎక్కువ మందికి సైకిల్ ఉండవు, నడుచుకుంటూ వచ్చేవాళ్ళు. మేమైతే రెగ్యులర్గా నడుచుకుంటూ వచ్చేవాళ్ళం. ఈరోజు నాకు తెలిసి మీ పిల్లలందరికీ సైకిల్స్ ఉన్నాయిగా, ఉన్నాయి కదా? విలేజెస్ నుంచి వచ్చేవాళ్ళు ఎక్కువ మంది సైకిల్సేగా, కాబట్టి మీరు నడిచే పని కూడా లేదు. మీ తల్లిదండ్రులు మిమ్మల్ని నడిపించకుండా సైకిల్ మీదనే పంపిస్తున్నారు. మా తల్లిదండ్రులు డబ్బులు సైకిల్ కొనే శక్తి లేక మమ్మల్ని నడిపించారు. అంటే మాకంటే మీరు కంఫర్ట్గానే ఉన్నారు, అవునా కదా? అలానే ఈ స్కూల్లోకి వచ్చిన తర్వాత మాస్టర్ గారు మమ్మల్ని పిలిచిన తర్వాత 1986లో ఈ స్కూల్లో కొటారు సుబ్బారావు గారు అని చెప్పి ఆయన ఈ స్కూల్కి సంబంధించి అన్ని గ్రామాలు తిరిగి రూపాయి రూపాయి వసూలు చేసి ఆ కమిటీలో మా ఫాదర్ కూడా ఆయన కూడా తిరిగి ఈ స్కూలు ప్రభుత్వంతో కాకుండా ప్రజల చేత కట్టబడిన స్కూలు. సిఏ గారు ప్రజలు కట్టబడారు, అందులో భాగస్వామ్యం కొటారు సుబ్బారావు గారు. ఆయన స్కూలు చాలా తిరిగి ఇన్ని గ్రామాలకు ఇబ్బంది అవుతుంది, ఒక స్కూల్ ఉండాలని చెప్పేసి ఈ స్కూల్ ఇక్కడ తీసుకురావడం జరిగింది. అయిపోయిన తర్వాత స్కూల్ వచ్చిన తర్వాత ఫర్నిచర్ కూడా లేదు ఈ స్కూల్లో. నేను ఇప్పుడే చూశాను, అక్కడ ఒక బీరువా ఉంది, ఒక బీరువా కూడా లేదు. అప్పుడు మాకు కోట రత్న భాస్కరరావు గారని స్కూలు హెడ్ మాస్టర్ గారు మా పిల్లల మొత్తాన్ని ఒక రోజున ఇక్కడి నుంచి ధూళిపాల టర్నింగ్లో పత్తికి తీసుకెళ్ళాడు హెడ్ మాస్టర్ గారు. అందరినీ పత్తికి తీసుకెళ్ళి ఆ రోజు 2 రూపాయలు 3 రూపాయలు ఒక్కొక్కరికి పిల్లలకు వస్తే దాంతో కొంత అమౌంట్ వస్తే ప్రతిమా కొంత డబ్బులు తీసుకొని
పాఠశాల భృగుబండకి గౌరవనీయులు సత్తెనపల్లి రూరల్ సిఐ గారు శ్రీనివాసరావు గారు, అలాగే ఏపీపీ గారు అయినటువంటి బగ్గి నరసింహారావు గారు పాఠశాలకు ఇచ్చేయడం జరిగింది. విద్యార్థులకి విలువైన సూచనలు ఇవ్వడకు ఆహ్వానం మేరకు పాఠశాల రావడం జరిగింది. శ్రీయుత బగ్గి నరసింహారావు గారు, ఏపీపీ గారు పిల్లలకి అనేక రకాల చట్టాలు, కొద్దిగా ఎలా బిహేవ్ చేయాలి, సమాజంలో ఎలా ఉండాలి, అలాంటి ముఖ్య సూచనలు ఇవ్వగా, సిఐ గారు ట్రాఫిక్ నిబంధనలు, హెల్మెట్ లేకుండా ప్రయాణం చేయటం, చిన్నపిల్లల వయసులోనే బండి పట్టుకుంటే వచ్చే ప్రమాదాలు, అలాగే కొన్ని చట్టాల గురించి, క్రమశిక్షణ గురించి విలువైన సమాచారం విద్యార్థులకు అందించడం జరిగింది. శ్రీయుత బగ్గి నరసింహారావు గారికి, శ్రీయుత సిఐ గారు అయినటువంటి శ్రీనివాసరావు గారికి మా పాఠశాలకు ఇచ్చేసి విద్యార్థిని విద్యార్థులకి, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు విలువైన సూచనలు ఇచ్చినందుకు.